శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ మొక్క గురించి ఆయుర్వేద శాస్త్రంలో మునులు ఋషులు కూడా చెప్పారు. ఈ మొక్క వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది అని. మీ జీవితంలో మీ దశ మారిపోతుంది, మిమ్మల్ని అతి ధనవంతులని యవ్వనవంతులని కూడా చేస్తుంది. ఈ మొక్కను మీరు ధ్యాస పెట్టి చూడండి. ఈ మొక్కను మీరు మీ ఇంటి చుట్టుపక్కలే చూసి ఉంటారు. ఈ మొక్కను మీరు ఎప్పుడూ కూడా చూసి చూడనట్లుగా వదిలేసి ఉంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ మొక్కను ఎప్పుడూ కూడా చూసి చూడనట్లుగా వదిలివేయరు. ఈ మొక్కను ధ్యాస పెట్టి చూడండి. ఈ మొక్కతో మీకున్న దౌర్భాగ్యం మొత్తము కూడా దూరమైపోతుంది. మీకు భాగ్యోదయం కలుగుతుంది. సుఖ సమృద్ధులు అనేవి మీ ఇంట్లోనికి వస్తాయి. మీకు ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా కూడా అవన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఇది మొక్క కాదు, భారతీయ పురాణాల ప్రకారము ఇది ఒక వజ్రము అని చెప్పారు. చాలామంది ఈ మొక్కను ఇంటి చుట్టుపక్కల చూసినప్పుడు వీటిని తీసిపారేస్తూ ఉంటారు, చూసి చూడనట్లుగా వదిలేస్తూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో మనము ఈ మొక్క గురించి చాలా ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మీరు ఈ వీడియోని చూసినట్లయితే, ఈ మొక్కను మీరు సరి అయిన విధంగా అర్థం చేసుకున్నట్లయితే మీ జీవితంలో చాలా చాలా లాభాలు అనేవి మీకు కలుగుతాయి. మీరు ఆయుర్వేదంపై విశ్వాసాన్ని ఉంచుతూ ఉన్నట్లయితే ఆయుర్వేదంలో ఈ మొక్కను ఒక వజ్రంలాగా చెప్పారు. ఈ మొక్క వేరుని ఒక వజ్రంతో సమానమైనదిగా చెప్పారు. మనము ఆయుర్వేదం యొక్క భాషను అర్థం చేసుకోలేము, కానీ ఈ రోజుకి కూడా ఆయుర్వేదము అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. భారతదేశంలో ఆయుర్వేదానికి అంత గౌరవం అయితే లేదు, కానీ యోగా కానీ ఆయుర్వేదం కానీ విదేశీయులు మాత్రము వీటిని పరిపూర్ణంగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. విదేశీయులు మన భారతీయుల నుండే ఈ ఆయుర్వేద జ్ఞానాన్ని పొంది వారు వారి దేశాలకు ఈ జ్ఞానాన్ని తీసుకుని వెళుతూ ఉన్నారు. వాటిని సంపూర్ణంగా వారు ఉపయోగించుకుంటూ ఉన్నారు. సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈ మొక్కకి ఎప్పుడు నీళ్లు కూడా పోయవలసిన అవసరం రాదు. మీరు ఈ మొక్కను జీవితంలో సరి అయిన విధంగా ఉపయోగించినట్లయితే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. మీకు అనేక రోగాల నుండి ముక్తి లభిస్తుంది. ఎవరైతే స్త్రీలు సంతానం కోసం బాధపడుతున్నారో ఈ మొక్కలు ఈ మొక్కలో దివ్యమైన శక్తి ఉంది. హిందూ పురాణాలలో కూడా ఈ విషయం రాయబడి ఉంది. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలే జరుగుతూ ఉన్నట్లయితే అవన్నీ కూడా మీ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్లయితే అవి కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ధనం వచ్చే అనేక రకాలైన మార్గాలు తెరుచుకుంటాయి. అసలు ముందు ఈ మొక్క పేరేమిటి అంటే ఈ మొక్క మేడి చెట్టు, దీనినే మహాబలి అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ మొక్కలో అత్యధికమైన బలం ఉంది, పురుషులకు బలాన్ని ఇస్తుంది. ఈ పళ్లను భర్త సేవించడం వలన భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తారు. మీ శరీరంలో విటమిన్ లోపం వలన మల్టీవిటమిన్ టాబ్లెట్స్ను మీరు వేసుకుంటూ ఉన్నట్లయితే మీరు ఆ టాబ్లెట్లకు బదులుగా ఈ మొక్క మీకు అనేక రకాలైన విటమిన్లను కూడా ఇస్తుంది. ఈ మేడి మొక్క పురుషుల కోసము చాలా శక్తివంతమైనది. చాలా శక్తి అన్నది ఈ మొక్కలో ఉన్నది. ఆయుర్వేదం ప్రకారము కొంతమందిని మనం చూసినప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగోవు, భార్యతో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. వారి అందరి కోసము కూడా ఈ మొక్క చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మేడిపండు తినడానికి చాలా బాగుంటుంది. వీటిని తినడం వలన లాభాలైతే ఇంకా బాగుంటాయి. అంజీరా పండులా కనిపించే ఈ పండులో చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. చిన్నగా కనిపించే ఈ పండులో ఔషధీయ గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మేడిపండులో ప్రోటీన్లు, iron, copper, magnesium, calcium, phosphorus ఈ తత్వాలు అన్నీ కూడా ఈ పండులో ఉన్నాయి. ఎన్ని గుణాలు ఉన్నా కూడా ఈ పండును తిన్నట్లయితే చాలా చాలా లాభాలు అయితే కలుగుతాయి. మీకు ఈ పళ్ళు లభించినట్లయితే మూడు నుండి నాలుగు పళ్ళు వరకు రోజు తినవచ్చు. ఈ పళ్ళను మీరు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మాత్రమే తినండి. ఈ పళ్లను మీ శరీరంలో ఈ పళ్ళు మీ శరీరంలో శక్తిని పెంచుతాయి. ఈ పళ్ళు మధుమేహాన్ని కూడా తగ్గిస్తాయి, బలహీనతలను దూరం చేస్తాయి. ఈ మొక్కలో వెయ్యి ఏనుగుల బలం ఉంది. మీరు ఈ మొక్క యొక్క వేరును మీరు తెచ్చుకుని ఎండలో బాగా ఎండిన తర్వాత దానిని తావీదులో బంధించి ఈ వేరుతో పాటుగా అందులో చిన్న తులసి మొక్క కొమ్మ, అది కూడా బాగా ఎండినదై ఉండాలి. ఈ రెండింటినీ కలిపి తావీజులో బంధించి మీరు మెడలో ధారణ చెయ్యండి. ఈ మొక్కలో అనేక రకాలైన దివ్యమైన గుణాలు దాగి ఉన్నాయి అని శాస్త్రాలలో చెప్పబడింది. మేడి చెట్టు ఇంకా తులసి మొక్క సాక్షాత్తు నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి వీరందరూ కూడా ఈ మొక్కలలో నివాసం ఉంటారు. అందువలన ఎవరి మెడలో అయితే ఈ చెట్టు యొక్క వేరు ఉంటుందో వారు మరణించిన తర్వాత కూడా నరకానికి వెళ్లరు. వారు భగవంతుడి పాదాల వద్దకే చేరుకుంటారు. అక్కడ సుఖాలను అనుభవిస్తారు. భార్యాభర్తల మధ్యలో ప్రేమను పంచుతాయి ఈ పళ్ళు. ఇవి శాస్త్రాలలో ప్రమాణితమైన విషయాలు, సత్యమైన విషయాలు. మీకు మీ ఇంట్లో పరిస్థితులు బాగోలేదు అని మీకు అనిపిస్తూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలే జరుగుతూ ఉన్నట్లయితే ఈ చెట్టు యొక్క మూడు ఆకులను తెచ్చుకోండి. మీ ఇంట్లో ఏదైనా అల్మారా కానీ బీరువా కానీ చెక్కదైనా ఇనుపదైనా ఏదైనా కూడా పర్వాలేదు. మీరు ఏదైనా పుస్తకంలో ఈ ఈ మేడి ఆకులను, మూడు మేడి ఆకులను కూడా పెట్టండి. అందులో కొద్దిగా తులసి ఆకులను ఉంచి ఆ పుస్తకంలో ఉంచి ఆ పుస్తకాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఆ బీరువా పైన గాని లేదా చక్కదైన ఇనుపదైన ఆ బీరువా పైన మీరు ఉంచండి. ఒక నెల రోజుల పాటు దానిని అలానే వదిలేయండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు దీని వలన అధికమైన లాభాలు అనేవి కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో వాతావరణము చాలా ప్రశాంతంగా మారుతుంది. చిన్న చిన్న విషయాలకే మీ భార్యతో గాని తల్లిదండ్రులతో గాని మీకు గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే, చిన్న విషయాలే గొడవలుగా మారిపోతూ ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో గాని మీ చుట్టుపక్కల గాని ఏదైనా భూత ప్రేతాలు ఉన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉన్నట్లయితే, రాత్రికి మీకు భయం వేస్తూ ఉన్నట్లయితే, మీకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని అనిపించినప్పుడు మీరు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఈ మేడి చెట్టు యొక్క వేరుని కట్టండి. ఆ ఎర్రని వస్త్రంలోనే హనుమాన్ చాలీసా చిన్న పుస్తకాన్ని కూడా పెట్టండి. మంగళవారం రోజున హనుమంతుణ్ణి పూజించిన తర్వాత ఆ హనుమంతుడి యొక్క సింధూరాన్ని కూడా మీరు ఈ మూటలో వేయండి. ఇవన్నీ కూడా మూటగా కట్టిన తర్వాత మీ ఇంటి సింహద్వారం పైన దీనిని తగిలించండి. ప్రతిరోజు కూడా ఈ మూటకు ధూపాన్ని వెయ్యాలి. ఈ మూటను తలుచుకుంటూ మీ ఇంటి సింహద్వారం బయట ఒక నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించండి. చెడ్డ శక్తులు అన్నీ కూడా మీ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. కుటుంబంలోని వారు అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీకు భాగ్యోదయం కలుగుతుంది. ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. మీకు ఆదాయ మార్గాలు అన్నవి పెరుగుతాయి. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ తొలగిపోతాయి. ఈ పళ్లను తినడం వలన ఒంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఈ వేర్లను ఉపయోగించుకోవడం వలన ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. హిందూ పురాణాల అనుసారము మేడి చెట్టు ఒక వజ్రం లాంటిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.